శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నా శ్రేయోభిలాషులు, శ్రోతలు అందరూ ఫాలో కండి. mahabharat ఆన్ని మనం ఈరోజు ఐదో రోజు మనం చెప్పుకోబోతున్నాము. ఇప్పటి వరకు mahabharatam తెలుగులో రావడానికి కారకులైన రాజా నరేంద్రుడి గురించి, ఆదికవి నన్నయ్య గారి గురించి, mahabharatam వింటే ఏ ఫలితం లభిస్తుందో దాని గురించి, mahabharatam అంత సులభం కాదని నన్నయ్య గారు దేవతలను ఆరాధించడం, mahabharatam యొక్క మహత్వం గురించి వివరించాను. నన్నయ్య గారు ఆది పర్వాన్ని ప్రారంభిస్తూ నైమిషారణ్యానికి పెద్ద పీట వేశారు. మనం చెప్పుకున్నాం. నైమిషారణ్య పుణ్యక్షేత్రమున కులపతి శౌనకండను పరమమౌని బ్రహ్మర్షిగణ సంవాసితుండై సర్వలోక హితార్థంబు లోకనుతుడు ద్వాదశ వార్షికోత్తమ సత్రయాగంబు ముగు చేయుచున్న ఆ మునుల కడకు వచ్చి తాను ఉగ్రశ్రవసుడను సూతుడు రోమహర్షని సుపౌరాణికుండు పరమభక్తితోడ ప్రణమిల్లియున్న ఆ కథకు వలన ముని నికాయమెల్ల వివిధ పుణ్యకథలను వేడ్క అతనిని పూజించిన అపరిమిత విశేష విధులా అంటూ నన్నయ్య గారు ఆదిపర్వం ప్రథమాశ్వాసాన్ని ప్రారంభించారు. యాగాలు మూడు కారణాలతో చేస్తూ ఉంటారు. ఇహము, పరము, లోకోపకారము. ఇహము అంటే ఈ జన్మలో ఏదైనా ప్రయోజనం పొందడానికి చేసే యాగాన్ని ఇహము అంటారు. లేదు, ఇది కలియుగమే కదా, మళ్ళీ కలియుగంలో మనం జన్మించినప్పుడు ఏదైనా ప్రయోజనం పొందడానికి ఇప్పుడే మనం యాగం చేసుకోవచ్చు, దాన్ని పరము అంటారు. లోకోపకారం అంటే అందరూ బాగుండాలా అని చేసేది లోకోపకారం, దాన్ని సత్రయాగం అంటారు. సత్రయాగంలో యజమాని ఉంటారు కానీ ఆయనకి ఏ ప్రయోజనం ఉండదు, ఆయన ఒకటే కోరుకుంటూ ఉంటారు, అందరూ బాగుండాలని. ఆ నైమిషారణ్యంలో కులపతి శౌనకుడు ఆయన అధ్యక్షతన అక్కడ సత్రయాగం జరుగుతూ ఉంది. పన్నెండు సంవత్సరాలు దీర్ఘసత్రం. అక్కడికి వచ్చారు ఉగ్రశ్రవసుడను సూత మహర్షి వచ్చారు. ఎనభై ఎనిమిది వేల మంది బ్రహ్మర్షులు వచ్చారు. పదకొండు వేల మంది వేద విద్యార్థులు అక్కడ ఉన్నారు.
సప్త ఋషులు ఉన్నారు. అక్కడ యజ్ఞం జరుగుతూ ఉంటే అక్కడ ఉండేవాళ్ళంతా కూడా ఉగ్రశ్రవసుని ప్రార్థిస్తే, మహానుభావ, మేము ఇక్కడ లోక కళ్యాణం కోసం మేము యజ్ఞం చేస్తున్నాము, మీరు వచ్చారు, మేము ఏం వింటే మా జన్మ తరిస్తుందో అది మీరు చెప్పవలసిందని ఆయన అంటే, అప్పుడు ఉగ్రశ్రవసుడు మీకు తప్పక చెప్తాను, పంచమ వేదమైన మహాభారతం అనే ఇతిహాసం ఉంది, అది వింటే మీరు శాశ్వత శివ సాన్నిధ్యం అని మోక్షం పొందగలరని ఆయన విన్నవిస్తారు. తదుపరి మీరు ఏదో కామెంట్ చేయండి, మీకు ఏదన్నా డౌట్స్ వచ్చినా కానీ ఏదైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవడానికి నాకు కామెంట్ చేయండి. ఎలా ఉంది నేను చెప్పేది మీకు అర్థమవుతుందా లేదా, బాగుందా, ఇంకేదన్నా సందేహాలు ఉన్నా కానీ మీకు ఏదన్నా ప్రశ్నలకు ఆ ఉత్తరం తెలియాలనుకున్నా కానీ మీరు దాంట్లో నాకు కామెంట్ చేయండి, మీకు ఆన్సర్ నేను ఇస్తాను. ఫాలోఅప్ కండి, నా ఛానల్ని ఫాలోఅప్ కండి. అప్పుడు ఉగ్రశ్రవసుడు, ఆయన్ని సూత మహర్షి అంటారు. ఆయన ఆ నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకు మహాభారతం చెప్ప ప్రారంభించారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? కురుక్షేత్రం నుంచి హస్తినాపురం మీదుగా నైమిషారణ్యంకి వచ్చారు. ఆయన మనసులో కురుక్షేత్రం గురించి వివరించాలని ఉంది. కురుక్షేత్రంలో శమంతక పంచకము అని ఐదు తీర్థాలు ఉన్నాయి. అవి ఎలా ఏర్పడినవి అనేది ఉగ్రశ్రవసుడు శౌనకాది మహర్షులకు ఆ నైమిషారణ్యంలో వివరణ చేస్తున్నారు. జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఆయన పత్ని రేణుకాదేవి, కుమారుడు పరశురాముడు, తదుపరి కుమారులతో అక్కడ ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేసి లోక కళ్యాణం చేస్తూ ఉండే క్రమంలో ఒకనాడు ఆ పరశురాముడు యజ్ఞయాగాది క్రతువుల్లో సంభారాలు తేవడానికి అరణ్యానికి వెళ్తారు. ఆ సమయంలో సప్త ఋషుల్లో ఒకరైన కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షి ఆశ్రమాన్ని సందర్శించారు. అంటే చక్రవర్తులు ఆరు మంది ఉన్నారు. ముగ్గురు సూర్యవంశము, ముగ్గురు చంద్రవంశము. సూర్యవంశంలో హరిశ్చంద్ర చక్రవర్తి, సగర చక్రవర్తి, పురుకుత్సుడు. అదే చంద్రవంశంలో పురూరవ చక్రవర్తి, నల చక్రవర్తి, కార్తవీర్యార్జునుడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షి ఆశీర్వచనం తీసుకున్న తర్వాత ఆయన వేళకు వచ్చారు కాబట్టి అతిథి సత్కారం చేయడం ఆయన గృహస్థ ధర్మం కాబట్టి మీకు భోజనం ఏర్పాటు చేస్తున్నాను, మీరు భోంచేసి వెళ్ళండి అని జమదగ్ని కార్తవీర్యార్జునుడు అడిగాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు భోజనాన్ని కూర్చుంటే ఆ ఆశ్రమంలో ఆయన దగ్గర కామధేను బిడ్డ ఉంటుంది. జమదగ్ని ఆ కామధేను బిడ్డను ప్రార్థించారు, నాకు అతిథులు వచ్చారు, వారిని మీరు వారు ఏమి తినాలనుకుంటున్నారు మనసులో అది నువ్వు సృజించు అని చెప్పని ఆయన ఆదేశించారు, ప్రార్థించారు. అప్పుడు ఆ అది సృజించింది. అప్పుడు వాళ్ళు పంచభక్ష పరమాన్నాలు, నవకాయపీఠ నాలుగు కూరలు, షడ్రుచోపేత భోజనం ఆరగించారు. అప్పుడు ఆయనకి చాలా సంతృప్తి చెందారు. రేపటి రోజు కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఏమడిగారో వివరిస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.